Hello friends, present అనంతపూర్లోని ఎస్టేట్లోని సుభాన్ టైల్స్ షోరూంలో వచ్చాం. ఈ సుభాన్ టైల్స్ షోరూంలో అయితే ఫిషింగ్ bathroom wall tiles అయితే చాలా వచ్చాయి చూడండి. ఇవన్నీ fishing bathroom wall tiles. So చాలా మోడల్స్ వచ్చాయి చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంది ఫిషింగ్ bathroom గురించి, అది కూడా చూడండి, మీకు కూడా యూజ్ కావచ్చు. స్టాక్ అయితే చాలా వచ్చింది. ఫిషింగ్ బాత్రూమ్స్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకైతే చాలా స్టాక్ వచ్చింది. సో చూడండి చూడండి ఎంత ప్రీమియంగా ఉందో చూడండి స్టైల్స్. అలాగే ఇదే షోరూంలో మేము ఎత్తుకొని పోయి వర్క్ చేసినాము. కాబట్టి tiles మనకి తక్కువ కాస్ట్లో పడతాయి. చాలా ఉంది చూడండి, సరుకు ఎంత వచ్చిందో చూడండి. కాబట్టి మీరు అనంతపూర్ ఎస్టేట్లోని సుభాన్ టైల్స్ షోరూమ్ ఇది. మీకు మన ఛానల్ తరఫున వచ్చిన వాళ్ళకి ఇక్కడ బెనిఫిట్ చాలా ఉంటుంది, కాస్ట్ చాలా తక్కువగా పడుతుంది. చూడండి, ఇవి 12x18 ceramic wall tiles. ఇవి అన్ని bathroom tiles, అలాగే వెల్వేషన్ tiles, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. దాదాపు ఒక 100 మోడల్స్ పైన ఉన్నాయి. బాత్రూమ్స్, వెల్వేషన్స్, అలాగే కిచెన్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. తొందరలో మన ఛానల్లో ఒక ఫుల్ వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సరుకైతే బాగుంది. నేను కూడా ఎక్కువ ఇవే వాడుతున్నాను ఇక్కడ, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. తక్కువ రేట్లో మంచి క్వాలిటీ tiles అనేది దొరుకుతాయి ఇక్కడ. కాబట్టి ఇలాంటి చోటుకు వచ్చి తీసుకోవడమే బెటర్ నన్ను అడిగితే. మంచి రేటుకి ఇస్తారు tiles వీళ్ళు. బాక్స్ 300, 280, 270 ఇట్లా మంచి రేట్లో ఇస్తారు వీళ్ళు. కాబట్టి ఇలాంటి చోట తీసుకోండి, మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. మీకు ఎక్కువ అద్దాల షాపు ఇట్లా ఎక్కువ మంది లేబర్స్ని పెట్టుకునే వాళ్ళు ఎక్కువ పడుతుంది రేట్. అట్లా సాట క్వాలిటీ అంతా ఒకటే ఉంటుంది కాబట్టి రేట్ ఎక్కువ పడుతుంది. సో ఈ వీడియో అంతా అండి. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఫుల్ వీడియో త్వరలో రాబోతుంది. Thank you.